రమ్మన్నా.
I understand. Not part of our manifesto promise. You need to listen first. మన ప్రభుత్వం మేనిఫెస్టో ఇచ్చిన హామీ లేదు. అందరికీ ఓకేమా? ఇట్రా వచ్చింది, ఇట్రా. ఓకేమా? Thank you. అందరికి నమస్కారం. 2019 నుంచి 24 వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఎలా పరిపాలన జరిగిందో ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆనాడు ప్రతిపక్ష నేత కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇతర పార్టీ నాయకులు మేమందరం కూడా
నా టెంట్ కింద పడు.
వాళ్ళ పక్క పెట్టండి.
ప్రజల తరపున ప్రజల సమస్యలపైన పోరాడాలని వెళ్ళినప్పుడు అడుగడుగునా మమ్మల్ని ఇబ్బంది పెడతాం జరిగింది.
కొద్దిగా జరపన్నా. సురేష్ కొద్ది పక్క పెట్టు.
బాబు పైకి లేపు.
మమ్మల్ని రానిలేదు. ఏకంగా ప్రతిపక్ష
బాబన్న పైకి లేపు.
డౌన్ చేయను.
నేతని ఇంటి నుంచి బయటికి రానికుండా
బాబన్న పైకి లేపు. కొంచెం పైకి లేపు.
అనే కొద్ది డౌన్ చేయను సురేష్ అన్న.
గేటు కూడా ఆనాడు తాడు కట్టేస్తాం జరిగింది.
కొద్ది డౌన్.
మేము ప్రెస్ మీట్లో గత ప్రభుత్వాన్ని నిలదీస్తే కావాలని మా పైన కేసులు పెడతాం కానివ్వండి,
ఓకే చాలు. జీడి పెట్టు, జీడి పెట్టు. ఆ రాజబేస్ కిందకను మళ్ళీ రాజబేస్ పైకి లేచింది
బాబన్న.
ఏకంగా మా పార్టీ ఆఫీస్ పైన దేవాలయంగా భావించే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేశారు, గన్నవరం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారు.
కిందకను. ముఖానికి అడ్డం పడుతుంది.
ఇట్లా ప్రతిరోజు ఒకరిని జైలుకి తీసుకెళ్తాం, మా పైన దాడులు చేస్తాం. అదే జరిగింది. నేను ఆనాడు ప్రజలందరికీ చెప్పాను, దాదాపు 90 బహిరంగ సభల్లో, యువగళం బహిరంగ సభల్లో ప్రజల ముందల ఎర్రబుక్ చూపించి ఏ అధికారులు వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో న్యాయపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటా వాళ్ళని వదిలిపెట్టనని ఆనాడు హామీ ఇస్తాం జరిగింది.
బాబు కొద్ది కిందకను, నీది లోగో కిందకను, మరి ముఖానికి అడ్డం డౌన్ చేయండి, లోగో డౌన్ చేయండి.
మొన్న కావాలని ఒక దళితుడిని కిడ్నాప్ చేసి కేసు విత్డ్రా చేయించారు ఇక్కడున్న మాజీ శాసనసభ్యుడు. ఆ కిడ్నాప్ కేసే ఈరోజు, ఆ కిడ్నాప్ వల్లనే ఈరోజు ఆయన జైలుకి వెళ్ళే పరిస్థితి. అన్ని వాస్తవాలు బయటికి వస్తాయి, మాకు దాంట్లో ఎలాంటి సందేహం లేదు. న్యాయబద్ధంగా అన్ని చర్యలు మేము తీసుకుంటాం. No questions. Sakshi, no questions. అడగబా, ఏం లేదా?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.